హే గాయ్స్, ఎలా ఉన్నారు? మార్కెట్లో మిలియన్ బిలియన్ సేల్స్ ఏవో నడుస్తుంటున్నాయిగా. ఇప్పటివరకు ఎంత ఖర్చు పెట్టుంటారేంటి? ఓ ముప్పై నలభై వేలు అయి ఉంటుందా? ఆల్ రైట్, మనకు అసలు ఆ వస్తువు అవసరం ఉందా లేదా అని చూడకుండా ఆఫర్లో వస్తుంది కదా అని అందరూ ఎగబడి కొనేస్తుంటారు. ఎప్పుడైనా ఆలోచించారా sixty percent off, seventy percent off అని అంత తక్కువకి వాడు మనకి ఎలా ఇస్తున్నాడని? గుర్తుంచుకో, ఏ సంస్థ నష్టాల్లో వ్యాపారం చేయదు. జస్ట్ అక్కడ జరిగేదంతా అంకెల గారడీ మాత్రమే. సాధారణ రోజుల్లో ఉండే ప్రైస్కి ఓ వందో రెండు వందలో తగ్గించి ఒరిజినల్ ప్రైస్ నెంబర్ని అలా పెంచేసి అంత పర్సెంటేజ్ తగ్గించాము, ఇంత పర్సెంటేజ్ తగ్గించామని చెప్పగానే మనందరం ఆటోమేటిక్గా వాడి బుట్టలో పడిపోతుంటాం. ఇంట్లో ముప్పై ఇంచుల టీవీ బ్రహ్మాండంగా పనిచేస్తున్నా దాన్ని పక్కన పెట్టేసి అరవై ఇంచుల టీవీతో పాటు డాల్బీ అటమ్ సౌండ్ సిస్టమ్ని కూడా కలిపి ఈఎంఐలో ఆర్డర్లు పెట్టేస్తుంటాం. దాని కాస్ట్ అరవై వేలైతే మన నెల జీతం ఈఎంఐలు అన్నీ పోను ఇరవై వేలు ఉంటుంది. తెల్లవారితే మళ్ళీ మనమే ఇంట్లో అవసరాల కోసం అందరినీ అప్పడేయడానికి బయలుదేరుతూ ఉండాలి. ఇంట్లో నాన్నతో గొడవపడి అమ్మ మీద అలక చూపిస్తూ కాలేజీలో నీ ప్రెస్టేజ్ పోకూడదని పంతం పట్టి మరీ ఐఫోన్ కొనిపించడం నీ దగ్గరున్న ఒక ఆప్షన్ అయితే, నీ దగ్గరున్న ఫోన్తో అడ్జస్ట్ అయ్యి అదే డబ్బుల్ని నీ ఫ్యూచర్ మీద ఇన్వెస్ట్ చేయి. నీకు నచ్చిన ఒక కోర్స్ నేర్చుకో. సక్సెస్ అయ్యామనుకో ఇలాంటి ఐఫోన్లు వంద కొనుక్కోవచ్చు. నీ మీద ప్రయోగించడానికి ఈ ఈ కామర్స్ సైట్ వాళ్ళ దగ్గరుండే బ్రహ్మాస్త్రం ఏంటో తెలుసా? ఈఎంఐ. ఆ వలలో పడితే నాశనమైపోతావు. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ఈ ట్రాప్లో పడేది మనలాంటి నూటికి తొంభై మంది మధ్యతరగతి కుటుంబాలే. మన దేశంలో డెబ్బై శాతం మంది ఈఎంఐల మీద డిపెండ్ అయి బతుకుతున్న వాళ్లే. ఒక రీసెర్చ్ ప్రకారం ఇండియాలో ఐఫోన్స్ కోసం డెబ్బై శాతం మంది, కార్స్ కోసం ఎనభై శాతం మంది, ఇంటి కోసం అరవై శాతం మంది ఈఎంఐల ఆప్షన్నే ఎంచుకుంటున్నారు. సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, రూపాయిని ఖర్చు పెట్టడం చాలా తేలిక, కానీ సంపాదించడం చాలా కష్టం. లగ్జరీగా బతకాలనుకుని ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టుకుంటూ పోతే నీ కొయ్యని నువ్వే తవ్వుకున్నట్టు గుర్తుపెట్టుకో. నీకు కావాల్సిన వస్తువు తక్కువకొస్తుందంటే కొనుక్కో, కానీ నువ్వు కొనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో. అవసరం అనిపిస్తేనే తీసుకో, లేదంటే ఆ డబ్బుని జాగ్రత్తగా దాచుకో. ఏదో ఒకరోజు అదే నిన్ను పెద్ద సమస్య నుంచి బయటికి పడేసే ఒకే ఒక్క దిక్కవుతుంది.